జిల్లా Collector Keerthi Chekuri తెలిపారు. యువతకు నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ అవకాశాల విస్తరణకు సమగ్ర చర్యలు చేపడుతున్నామని, అకాడమిక్ విద్యతో పాటు Skill Development Programs కలిపి అమలు చేస్తే యువతకు భవిష్యత్తుకు బలమైన పునాది ఏర్పడుతుందని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్లు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా స్టార్టప్స్ కు సహకారం, 88 కంపెనీలతో MOUలు, విద్యార్థులకు సాంకేతిక, భాష, అకౌంటింగ్, టూరిజం, మొబైల్ యాప్ డెవలప్మెంట్ వంటి శిక్షణలు అందిస్తామని తెలిపారు.
బాధేసేది అనమాట. ఇంట్లో ఏదైనా చిన్న చెట్టు ఉంటే ఎంత బాగా పెంచుకుంటాం కదా. సో అందుకని నేనేమనుకున్నా అంటే ఫ్లోరల్ బై ప్రోడక్ట్స్ పెడదాము.
Okay. Yeah, I know. Lacharao గారు, ఫీల్డ్ వికాస్ సార్. యా, ఒకసారి మీరు కూడా ఇంట్రడ్యూస్ చేసుకోండి బ్రీఫ్గా.
This is Professor Jagan. Myself Lacharao K, and project director Vikas work చేస్తున్నాను ఈస్ట్ గోదావరి. This is Professor Jaganmohan.
ఒక
Good afternoon, everyone. This is Dr. Ramchandra, Principal, Government College, Rajahmundry.
Nandini University, Telugu University vice chancellor. So ఉన్నాయి, మన పిల్లలు కూడా చాలా మంది బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా టాలెంట్ ఉంది. If we can skill them properly and we can give them right opportunities, మనము we can tap into the talent and they can stand on their own అనే కాన్సెప్ట్ తో ఇక్కడ industry and academy and link ఒకటి, అది ఎలా ఉంది, అసలు ఎలా ఫోకస్ చేస్తున్నాము. అండ్ గవర్నమెంట్ నుంచి ఏమో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్షిప్ స్కీమ్ గురించి మాట్లాడుతున్నారు, సిమిలర్లీ స్కిల్లింగ్ గురించి చాలా ఫోకస్ చేస్తున్నారు. సో అది కాలేజెస్ లో ఎలా ఉంది, విడిగా స్కిల్లింగ్ మీద చాలా మంది నా దగ్గరకు వస్తున్నారు, లింకింగ్ ఉందా లేదా, అండ్ ఇండస్ట్రీ నీడ్ కి మన పిల్లలు ఉన్నారా లేదా, and not just that, any other issues that should be brought to the notice of me and in which I can help, and are there any other potential opportunities where we can give better atmosphere to our students అనే ఉద్దేశంతో for primary understanding and discussion గురించి పిలవడం జరిగింది. So if one by one can tell you.
మాకు టూరిజం అండ్ MBA ఉంది, మేనేజ్మెంట్ అండ్ టూరిజం ఉంది మాకు. తర్వాత ఈ ఆర్నమెంటల్ పిసికల్చర్, పిసికల్చర్ అంటే చేపలు ఉంటాయి కదా, బుజ్జి చేపలు, దాని మీద. అలాగే మేము ఈ ఏరియా అంతా కడియపులంక ఇలాంటి ఫ్లోరల్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా సార్లు రోడ్లో వెళ్తున్నప్పుడు నేను చూసేదాన్ని, ఎంత పూలు కింద పడేసింది వాళ్ళు, బాధేసేది అనమాట. ఇంట్లో ఏదైనా చిన్న చెట్టు ఉంటే ఎంత బాగా పెంచు.